Welcome to Chittoor, the voice of public, our city, our responsibility. ఈ రోజు మనం ఉన్నాము చిత్తూరు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర. క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్లు జరుగుతూ ఉన్నాయి. వాటి విశేషాలు ఏంటి, వాటి మీద అవగాహన తెలుసుకోవడానికి మనం మన గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చాము. మరి వెళ్ళి చూసేద్దాం రండి. Advance happy Women's Day to all womens. ఈరోజు మనము గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాము. మన చిత్తూరు గవర్నమెంట్ హాస్పిటల్లో అపోలో వారు మన ఆడవాళ్ల గురించి స్పెషల్గా క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ చేయడం జరుగుతుంది. దాదాపు ఒక వన్ వీక్ ఈ యొక్క క్యాంప్ అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వచ్చి భయపడకుండా వచ్చి టెస్ట్ చేసుకోండి. ఒకవేళ పాజిటివ్ అనుకోండి, మనం దానికి ట్రీట్మెంట్ మొదలు పెట్టచ్చు. లేదనుకోండి, మెంటల్గా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు అనమాట. కాబట్టి లేడీస్ భయపడకుండా వచ్చి అపోలో వారు పెట్టిన ఫ్రీ చెకప్ని మీరు చేయించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Happy Women's Day.
అండి, ఇవాళ మనం స్త్రీలలో వచ్చే క్యాన్సర్ వాటిని ఎలా ప్రివెంట్ చేయాలి, ముందుగానే ఎలా తెలుసుకోవాలి అనే విషయాల గురించి తెలుసుకుందాం. స్త్రీలలో వచ్చే క్యాన్సర్స్ సర్వసాధారణంగా వచ్చేది బ్రెస్ట్ క్యాన్సర్, తర్వాత వచ్చే క్యాన్సర్ గర్భసంచి ద్వారంలో వచ్చే క్యాన్సర్, దాన్ని సర్వైకల్ క్యాన్సర్ అని అంటాం. సో ఈ క్యాన్సర్స్లో అడ్వాంటేజ్ ఏంటంటే ఇది వచ్చేకి ఒక టెన్ ఇయర్స్ ముందుగానే మనం వాటిని కనిపెట్టచ్చు. అది కూడా చాలా చిన్న చిన్న టెస్ట్లలో నుంచే మనం కనుక్కోవచ్చు. Just for example cervical cancer అనుకోండి, అంటే గర్భసంచి ద్వారం నుంచి వచ్చే క్యాన్సర్ని చిన్న పరీక్ష ద్వారా మనం ఒక పది సంవత్సరాల ముందుగానే కనుక్కోవచ్చు. దాని టెస్ట్ పేరు ప్యాప్స్మియర్ అంటారు అనమాట. ఇది ప్యాప్స్మియర్ కిట్. సో ఇప్పుడు చూడండి, <clears throat> జనరల్గా గైనకలాజికల్ ఎగ్జామినేషన్ చేస్తారు కదా, అలాగా గైనకలాజికల్ ఎగ్జామినేషన్ ద్వారా ఈ టెస్ట్ అనేది తీసుకుంటాం. ఇది ఏం పెయిన్ ఉండదు. ఎవ్రీ ఉమెన్ ఎవ్రీ ప్రతి ఒక్కళ్ళు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత నుంచి అరవై ఐదు సంవత్సరాల వరకు ఎప్పుడైనా సరే ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి టెస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మనం గర్భసంచి క్యాన్సర్ అనేది చాలా ముందుగానే కనుక్కోవచ్చు. అంటే గర్భసంచి ద్వారంలో వచ్చే క్యాన్సర్ ఒక వైరస్ వల్ల వస్తుంది. ఆ వైరస్ ఈ గర్భసంచి ద్వారంలో చేసే చేంజెస్ అనేవి చాలా చిన్న చిన్నవే ఉంటాయి. అవి దీంట్లో మేము మనం ముందుగానే కనుక్కోవచ్చు. అది క్యాన్సర్ మారకుండా మనం ముందుగానే మెడిసిన్స్ తీసుకుంటే తగ్గిపోతుంది. చాలా వరకు మెడిసిన్స్తోనే తగ్గించవచ్చు. లేదా అంటే క్రయోథెరపీ అలాంటి ట్రీట్మెంట్స్ కూడా ఉన్నాయి, కాల్పోస్కోపీ అలాంటి ట్రీట్మెంట్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. సో మెయిన్ ఏంటంటే <clears throat> ఇది అసలు పెయిన్లెస్ ప్రొసీజర్, పెయినే ఉండదు. దీంట్లో రెండు రకాలు ఉన్నాయి. ఇదొక టెక్నిక్, ఇంకొకటి సైటో బ్రష్, ఇదొకటి. సో ఇవి రెండు ఏంటంటే గర్భసంచి ద్వారంలో ఉన్న సెల్స్ అన్నిటిని తీసుకొని టెస్ట్ పంపించిన తర్వాత ఒక త్రీ డేస్లో మనకి రిపోర్ట్ వచ్చేస్తుంది. దాంట్లో ఏమైనా ప్రాబ్లం ఉందంటే మోస్ట్లీ ఇన్ఫెక్షన్ ఉండి ఉంటుంది. దాన్ని ట్రీట్ చేసుకుంటే ఆ ఇన్ఫెక్షన్ అనేది అక్కడితో ఆగిపోతుంది. అది క్యాన్సర్ లాగా మారకుండా మనం ముందుగానే ప్రివెంట్ చేస్తాం. ఓకే, సో ఇది అనేది చాలా అడ్వాన్స్డ్ మెథడ్ అనమాట. ఇక్కడ అపోలోలో చేస్తున్నాము ఇది చాలా advanced method liquid based cytology అంటాం అనమాట దీంట్లో క్యాన్సర్ సెల్స్ కానీ ఏం ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా ఏది మిస్ అవ్వడానికి ఛాన్సే లేదు ఒకసారి టెస్ట్ చేసుకొని నెగిటివ్ అని వస్తే ఖచ్చితంగా త్రీ ఇయర్స్ వరకు గ్యారంటీ అనమాట క్యాన్సర్ రాదు అని సో ఎవ్రీ త్రీ ఇయర్స్ ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి టెస్ట్ చేసుకున్నట్టయితే క్యాన్సర్ని ముందుగానే కనుక్కొని దానికి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు మోస్ట్లీ మా దగ్గరికి ఎప్పుడు వస్తారంటే పేషెంట్స్ క్యాన్సర్ వచ్చేసాక అంటే గడ్డ ఫామ్ అయిపోయాక లేకపోతే సిమ్టమ్స్ బ్లీడింగ్ వచ్చాక ఒకసారి ముట్ట ఆగిపోయాక మళ్ళీ బ్లీడింగ్ రాకూడదు అనమాట ముట్ట అనేది రాకూడదు అలా వస్తుందంటే అప్పుడు క్యాన్సర్ ఉంటుంది అప్పుడు మనం ఏం చేయాల్సి ఉంటుంది ఆపరేషన్ చేయాలి లేకపోతే రేడియోథెరపీ కీమోథెరపీ వాటికి వెళ్ళాలి అలా కాకోకుండా సిమ్టమ్స్ లేకుండా ఏ రకమైన సిమ్టమ్స్ లేనప్పుడే మనం టెస్ట్ చేసుకుంటే లైఫ్ అనేది పెరుగుతుంది సో ఈ స్క్రీనింగ్ మెథడ్ అనేది దానికోసమే మెయిన్ డెలివరీ అయిన వాళ్ళకి ఈ ప్రొసీజర్ అసలు పెయినే ఉండదు డెలివరీ అప్పుడు జస్ట్ ఎగ్జామినేషన్ చెక్ చేస్తాం కదండి అది ఎంత పెయిన్ఫుల్ ఉంటుందో ఇది కూడా అంతే so main painless procedure please దీన్ని యూస్ చేసుకోండి ఇక్కడ అడ్వాన్స్డ్ మెథడ్స్ ఉన్నాయి ఇంత చిన్న బ్రష్ it will ఎక్కువ నొప్పి ఏమి ఉండదు సో పెయిన్లెస్ ప్రొసీజర్ బట్ ఇది డెఫినెట్గా అడ్వాంటేజెస్ మీరు ఇప్పుడే చెక్ చేసుకుంటే ఫ్యూచర్కి బాగుంటుంది సో దీన్ని మీరందరూ సద్వినియోగం చేసుకోవాలని మేమందరం కోరుకుంటున్నాము దాని గురించి ఒక టూ వీక్స్ ప్రోగ్రామ్ అండి నిన్నటి నుంచే స్టార్ట్ అయింది నిన్న కూడా మీరు చూసారంటే ఒక నైన్ మెంబర్స్కి టెస్ట్ చేసాం మేము వాటిలో ఇప్పుడు ఆల్రెడీ రిపోర్ట్స్ ఒక టూ మెంబర్స్కి పాజిటివ్ వచ్చినట్టే ఉంది సో రిపోర్ట్ చెప్పాను కదండి త్రీ డేస్లో వస్తుంది వాళ్ళకి ఏమంటే మైన్యూట్ స్టేజ్లోనే ఉంది ఒక టూ వీక్స్ వాళ్ళు మెడిసిన్స్ వాడారనుకోండి ఆ ఇన్ఫెక్షన్ అనేది వెళ్ళిపోతుంది సో క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉండదు సో ఇన్ఫెక్షన్ స్టేజ్లోనే మనం కనుక్కున్నాము అంటే క్యాన్సర్ ద్వారా కాన్స్ క్యాన్సర్ వరకు వెళ్ళకుండా మనం ప్రివెంట్ చేయొచ్చు ఈ టెస్ట్ అనేది చాలా యూస్ఫుల్ అండి ఇప్పుడే వచ్చి చెక్ చేసుకోండి పెయిన్ అయితే ఉండదు సో ఈ టెస్ట్ మీరు తీసుకున్నారనుకోండి ఈ టెస్ట్ మీరు బయట చేయించుకోవాలంటే థౌజండ్ రూపీస్ అవుతుందండి ఇదే టెస్ట్ ఇంకొంచెం అడ్వాన్స్డ్ మెథడ్ అని చెప్పాను ఇది ఫైవ్ థౌసండ్ వరకు కూడా ఛార్జ్ చేయొచ్చు బట్ ఇక్కడ మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేస్తున్నాము just for the benefit of patients so మీరు ఏ రకమైన ఆలోచన ఈ ప్యాప్స్మియర్ టెస్ట్ చేయడానికి ఇది కన్వెన్షనల్ మెథడ్ అంటారు ఇది ఒక థౌజండ్ రూపీస్ వరకు ఛార్జ్ చేస్తారండి బయట ఇది అడ్వాన్స్డ్ మెథడ్ ఇది ఒక ఫైవ్ థౌసండ్ వరకు ఛార్జ్ చేస్తారు ఇక్కడ మేము జీహెచ్లో ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేస్తామండి జస్ట్ because women's day సెలబ్రేషన్లో ఒక భాగంగా టు టెస్ట్ ఎవ్రీ ఉమెన్ ఇది ఒక మంచి ఆపర్చునిటీ మీరు అందరూ ఖచ్చితంగా దీన్ని యూస్ చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం
Everyone advance happy Women's Day ఇక్కడ అపోలో మెడికల్ కాలేజ్ వాళ్ళు డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో ఎంసీహెచ్ బ్లాక్లో అందరికీ బ్రెస్ట్ అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేశారు ప్రతి ఒక్కరూ ఎన్- ఇంట్లో ఎ- ప్ర- ప్ర- ప్రతిసారి ఆడవాళ్ళు చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు వాళ్ళ ఆ, ఆరోగ్య సమస్యలు కానీ ఏవి వచ్చి చూపించుకోవడానికి అంత ఇష్టపడరు కానీ ఖచ్చితంగా వాళ్ళు కానీ ముందుగానే డిటెక్ట్ చేసి ఆ క్యాన్సర్ ఏమన్నా ఉన్నా ముందుగానే తెలుసుకుంటే ట్రీట్మెంట్ చాలా ఫాస్ట్గా ఉంటుంది చాలా మంచిగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడ ఫ్రీగా టెన్ డేస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు కాబట్టి ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ దగ్గరకు వచ్చి చూపించుకొని టెన్ మినిట్స్ టైం కూడా పట్టదు పది నిమిషాల్లో మీకు ఒక అవేర్నెస్ వస్తుంది మీరు ఎలా చెక్ చేసుకోవచ్చు ఇంకా ఫర్దర్గా ఎలా చూసుకోవాలి ఎన్ని ఇయర్స్కి ఒకసారి టెస్ట్ చేయించుకోవాలి అన్నీ చెప్తారు కాబట్టి మీకు ఒక అవేర్నెస్ ఉంటుంది ఏ క్యా క్యాన్సర్ అంటే ఆ ఇబ్బంది ఆ భయం అన్నీ పోతుంది తొందరగా తెలుసుకుంటే ఇంకా ట్రీట్మెంట్ అంతా బాగా జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాను And once again happy Women's Day.
ఉన్నాను ఇప్పుడు గవ అపోలో వాళ్ళు ఒక సర్వే పెట్టారు లైక్ క్యాన్సర్ ఎవరికైతే ఒక అవగాహన అనమాట అంటే ఉందని కాదు జస్ట్ ఒక అవగాహన చెప్పించారు వచ్చి అందరు ప్రతి ఒక్కరూ చెక్ చేసుకోండి ఈరోజు ఫస్ట్ టైం నేను ఆఫ్టర్ చాలా ఇయర్స్ తర్వాత నేను ఒక దీంతో వచ్చి చెక్ చేసుకున్నాను బట్ మంచిగా మీరందరూ కూడా రావాలని నేను ఇష్టపడుతున్నాను ఇది జస్ట్ ఒక అంత కలిపితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ప్రాసెస్ అయిపోయింది ఎవరు భయపడాల్సిన అవసరం లేదు ఎవరైతే అంటే జస్ట్ ఏంటంటే ఎక్కడ చూసినా చాలా మందికి క్యాన్సర్ ఉంది అది ఇది నే- చెప్పేస్తూ ఉంటారనమాట సో జస్ట్ ఒకసారి డాక్టర్ దగ్గరకు వచ్చి మీరు ఒకసారి చేసుకొని టెస్ట్ చేసుకొని వెళ్ళండి హ్యాపీగా ఆ, మంచిగా ట్రీట్ మంచిగా ట్రీట్మెంట్ చేశారు Thank you so much.